నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
అంటే ఇప్పుడు రెండు సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి మనకి. అయితే ఫస్ట్ మనం హనుమాన్ గురించి మాట్లాడుకున్నాం. అసలు హనుమాన్ ఆ పేరుకు తగ్గట్టు ఉందా, లేకపోతే ఎలాంటి అంశాలు సినిమాలో ఉన్నాయి, అసలు సినిమా ప్రజల్లోకి వెళ్ళే వెళ్తుందా వెళ్ళదా అసలు?
సి Prasanth Varma డైరెక్షన్లో వచ్చినటువంటి హనుమాన్ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ తర్వాత మన ముందుకు వచ్చింది. చాలా కష్టాలు పడ్డ రిలీజ్ కోసం. ఈవెన్ సంక్రాంతికి కూడా రిలీజ్ అవుద్దా లేదా రిలీజ్ అవుద్దా లేదా అన్నట్టుగా ఉంటే ఏ మాత్రం తగ్గకుండా ఎంత పెద్ద సినిమాలు ఉన్నా మాకు మా మీద నమ్మకం ఉంది అని చాలా ధైర్యంగా వచ్చారు. అఫ్కోర్స్ పన్నెండు నుంచి వాళ్ళకి స్క్రీన్స్ ఎక్కువ దొరకలేదు. అయినా సరే ఒకరోజు ముందు ప్రీమియర్స్ చేశారు. ప్రీమియర్స్ అని చెప్పకూడదు కానీ సినిమా ఒకరోజు ముందు రిలీజ్ చేశారనే చెప్పుకోవాలి. ఎందుకంటే సాయంత్రం ఆరు గంటల నుంచే పడ్డా అన్ని స్క్రీన్లా, ఒకటి కాదు రెండు, మొత్తం నాలుగు వందల స్క్రీన్లో ఏడు వందల స్క్రీన్లో వేసేసారు మొత్తం. అన్నీ హౌస్ఫుల్. రిలీజ్ చేసిన ప్రతి స్క్రీన్ హౌస్ఫుల్. సో అందరూ ఇంత బాగా ఆదరిస్తున్నారు ఏంటా అనుకుంటే, ఇకపోతే సినిమా ఎలా నిలబెట్టింది, వాళ్ళ అంచనాలు అందుకుందా లేదా అనేది చూద్దాం. ఇక స్టోరీ విషయంలోకి వెళ్తే, ఆకతాయిగా చిల్లరగా అల్లరిగా తిరిగే ఒక చిల్లర దొంగ క్యారెక్టర్ మన హీరో Teja Sajja. అక్క తమ్ముడు అంతే అనమాట. తల్లిదండ్రులు లేరు వీళ్ళకి. అక్క తమ్ముడే ప్రాణం అనుకొని బతికే ఒక అందమైన అక్క. ఆయన కోసం పెళ్లి చేసుకోకుండా ఉండిపోతుంది. అంటే ఇంకొక చిన్న షరతు పెడుతుంది, ఏంటి, నేను పెళ్లి చేసుకొని వస్తే నాకు తమ్ముడు ఒంటరి వాడు అయిపోతాడు, వాడిని కూడా నాతో పాటు మీ ఇంటికి తీసుకొస్తే మీరు ఒప్పుకుంటే అప్పుడు మీ పెళ్ళికి ఓకే. వాళ్ళు ఒప్పుకోరు, అన్ని సంబంధాలు పోతాయి. అంటే వీడు దొంగ, ఇప్పటికే అందరు అది పోయింది ఇది పోయింది అని నీ కంప్లైంట్లు ఇస్తుంటే నువ్వు తల ఎక్కడ పెట్టుకోవాలో నీకే అర్థం కావట్లే. రేపు ఈ పంచాయతీలు మా ఇంటికి వస్తే మేము ఎక్కడ తల పెట్టుకోవాలి, మా ఊర్లో మా పరువు పోతుంది, వద్దు మా వల్ల కాదని చెప్పి వాళ్ళు అనుకోవడం. అట్లా ఈ తమ్ముడి కోసం పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది. ఏ రోజు మారకపోతారా అనుకుంటుంది. అండ్ అట్లా ఒకానొక ప్రమాదంలో అతను నదిలో పడడం, నదో సముద్రం, అది మొత్తానికి సముద్రమే, అండ్ బీచ్లో కొట్టుకొచ్చాడు కాబట్టి సముద్రం అనే చెప్పుకోవాలి. అందులో పడిపోవడం, అనుకో అతనికి అనుకోకుండా ఒక శక్తి దొరకడం, ఆ శక్తి వల్ల అతనికి సూపర్ న్యాచురల్ పవర్స్ రావడం, దాంతో అతను ఎలా మారాడు, ఆ పవర్స్ అతనికే ఎందుకు ఇచ్చారు, అండ్ నెక్స్ట్ అతని కర్తవ్యం ఏంటి అనేది బేస్లీ కథ అనమాట. ఇంకా హీరోయిన్ అంటే ప్రతి సినిమాలో ఒక హీరో ఉంటే ఒక హీరోయిన్ కూడా ఉండాలి కాబట్టి అదే ప్రాంతానికి చెందిన ఒక డాక్టర్ అమ్మాయి, చిన్నప్పటి నుంచి వీళ్ళ మధ్యలో ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ సఫలమైందా విఫలమైందా అనేది కథలో చూడాలి. అండ్ నెక్స్ట్ వీళ్ళ అక్కకు పెళ్ళయిందా ఇంతకీ, అండ్ మెయిన్ వినయ్ క్యారెక్టర్ ఏంటి, తను మైకెల్ ఎందుకు కథలో ఉన్నాడు, తన సూపర్ హీరో అవ్వాలని చిన్నప్పటి తన అంబిషన్, అతనికి ఇతను ఎలా కనెక్ట్ అయ్యాడు, అండ్ సముద్రకని వీళ్ళందరిలో ఒక కీ రోల్ పోషించాడు, అతని క్యారెక్టర్ ఏంటి, అతని ధ్యేయం ఏంటి, ఇవన్నీ కూడా మనం కథలో సినిమాలో చూడాలి. అండ్ ఇకపోతే నటీనటుల పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే Teja Sajja చిన్న అబ్బాయి, చిన్నప్పటి నుంచి మనం చూసే పిల్లోడే, ఎలా అయితే ఫస్ట్ టైం హీరోలు, ఇప్పుడు మన మహేష్ బాబు గారు హీరో అయిన తర్వాత ఇన్నేళ్ళు ఉన్నారు ఇండస్ట్రీలో.
అవును.
గుంటూరు కారంతో మీకు తెలియదు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది ఆయన వచ్చి, రాజకుమారుడు నుంచి రాజకుమారుడు నుంచి ఆయన చిన్నప్పటి నుంచి కాదు, రాజకుమారుడు నుంచి ఇప్పటికి twenty five years అయింది.
వావ్, చిన్నప్పటి నుంచి ఉన్నారు. Twenty five years రైట్.
నెక్స్ట్ వంశీలో ఈ పిల్లోడు ఇప్పుడు పెరిగి హీరో అయ్యాడు యువరాజులో.
యువరాజులో ఉన్నారు.
సో అట్లా ఆయన ఎలా ఉన్నాడో ఇప్పటికీ మనకి ఆ ఫ్రెష్నెస్ ఎట్లా కనిపిస్తుంది, ఈ పిల్లోడిలో కూడా అసలు ఏమాత్రం తగ్గల. చిన్నప్పటి నుంచి హీరో కమ్ అంటే ఇప్పుడు మనం తనీష్ని చూసాము, చాలామందిని చూసాం, వాళ్ళందరూ కొంతమంది నిలబడ్డారు, నిలబడలేదు. కానీ ఇతను మాత్రం పర్ఫెక్ట్గా నిలబడ్డాడు అనే చెప్పుకోవచ్చు. ఇక మీదట తిరుగు ఉండదు ఇంకా. అండ్ అంత బాగా చేశాడు.
అంటే యాక్టింగ్ పరంగా అంత బాగా
కళ్ళల్లో భావాలు పలికి అసలు మెయిన్ ఈ కథ అంతా నడిచే ఆయన శక్తి కళ్ళతోనే. ఆ కళ్ళని Prasanth Varma ఏం చూశాడు ఇతనిలో, ఎందుకు ఈ క్యారెక్టర్ ఇచ్చాడంటే ఆ కళ్ళే పర్ఫెక్ట్గా కళ్ళు మేనేజ్ చేశాడు, అద్భుతంగా నటించాడని చెప్పుకోవచ్చు.
రైట్.
అండ్ నెక్స్ట్ అంతకు ధీటుగా వరలక్ష్మి శరత్ కుమార్ గారి క్యారెక్టర్ ఎక్సలెంట్, ఆవిడ క్యారెక్టర్ కూడా. అండ్ వీళ్ళతో పోటీపడి హీరోయిన్ కూడా బాగానే చేసింది. అలాగే సముద్రకని గారు బాగానే చేశారు. ఇచ్చినలో ఇచ్చిన పాత్రల పరిధి మేరకు విలన్ వినయ్ రాయ్ అయితే చించి పడేశాడు, అతను ఎక్సలెంట్ ఈ క్యారెక్టర్కి. అండ్ వెన్నెల కిషోర్ కానీ, గెటప్ సీను కానీ, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ పాత్రల మేరకు సత్య మేజర్గా చెప్పుకోవాలంటే రోహిణి, చాలామంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ల పరిధి మేరకు బాగానే చేశారు, అందరూ బాగా చేశారు.
అంటే ఇక్కడ ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే విఎఫ్ఎక్స్ అంటే గ్రాఫిక్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి. చాలామంది అన్నారు చాలా తక్కువ లో బడ్జెట్లో వస్తుంది, అంటే గ్రాఫిక్స్ ఎలా ఉంటాయో మరి అని చెప్పేసి ఫస్ట్ నుంచి జరుగుతున్న చర్చే. సో ఇలాంటి టెక్నికల్గా ఎలా ఉంది సినిమా?
ఇకపోతే గ్రాఫిక్ నుంచి మాట్లాడుకుంటే ఎప్పుడైనా సరే ఒక బాహుబలి లాంటి సినిమాలకి అన్ని వందల కోట్ల అన్నారు, ఓహో ఇంత గ్రాఫిక్స్ ఉంది కాబట్టి ఇన్ని వందల కోట్లు అయ్యి ఉంటాయిలే. ఆదిపురుష్ లాంటి సినిమాకి నాలుగు వందల కోట్ల, ఐదు వందల కోట్ల, ఆరు వందల కోట్ల అన్నారు, ఓకే ఇంత గ్రాఫిక్ వర్క్ చేయాలి కాబట్టి అయ్యి ఉండొచ్చులే. నెక్స్ట్ అలాగే tiger Nageswararao, of course అది వంద కోట్ల బడ్జెట్ సినిమా అయినప్పటికీ కూడా యాభై కోట్లు వంద కోట్లు పెట్టినప్పటికీ కూడా అరే ఏంటి కొంచెం సీజీ వర్క్ విఎఫ్ఎక్స్ అంత కన్విన్సింగ్గా లేదు అనిపించింది.
right,
బింబిసారకి అరే ఇంకొంచెం డబ్బులు పెడితే ఇంకా బాగా వచ్చేదేమో విఎఫ్ఎక్స్, వీళ్ళకి సరిపోలేదు అనిపించింది. కానీ వీళ్ళకి నిర్మాత ఎంత తక్కువ పెట్టాడో తెలియదు, కానీ నిజంగా చెప్పాలంటే మీరు బ్లైండ్గా ఇది రెండు వందల కోట్ల సినిమా అంటే నమ్మేస్తారు ఎవరైనా.
అంత బాగా తీశారు.
హాలీవుడ్ లెవెల్ విజువల్ ట్రీట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు telugu సినిమా ఇండస్ట్రీలో ఇంత పర్ఫెక్ట్ నీట్ గ్రాఫిక్ వర్క్ అసలు ఎక్కడ రాల, ఎందులోనూ రాల. చాలా నీట్గా కన్విన్సింగ్గా ఏదో కళ్ళ ముందు నిజంగా ఈ ఈ ప్రపంచం అంతా ఇలా జరుగుతుందా, ఇదంతా సృష్టించబడిన ప్రపంచం కాదు, నిజంగా మన కళ్ళ ముందు ఉంది, ఆ నగరం అక్కడే ఉంది, అంజనాద్రి నగరం ఉంది, ఆ హనుమంతుడి విగ్రహం కూడా ఉంది, ఆ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా న్యాచురల్గా వచ్చాయి, అద్భుతంగా వచ్చాయని చెప్పుకోవచ్చు. And next direction Prashanth Varma తనే కథ రాసుకొని తనే డైరెక్షన్ చేసుకున్నాడు. కథ మీద నమ్మకం, పైగా అతను ఎంచుకున్న క్యారెక్టర్స్ మీద ఆయనకున్న నమ్మకం సినిమా నిలబెట్టిందని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మ్యూజిక్ సినిమాకి ప్రధానమైన బ్యాక్ బోన్ మ్యూజిక్. ముగ్గురు నలుగురు సంగీత దర్శకులు ఉన్నప్పటికీ కూడా అసలు ఏంటి ఇంతమందా అనుకుంటారు, కానీ అంత అద్భుతంగా రావాలి అంటే అంతమంది పనిచేయాలి ఏమో అనిపించేది లాగా ఉంది. ప్రతి సీన్ ప్రతి ఎలివేషన్కి కూడా ఒక మీనింగ్ఫుల్ మ్యూజిక్ అనేది ఇచ్చాడు.
రైట్.
అండ్ నెక్స్ట్ ఏం జరుగుతుందన్న క్యూరియాసిటీ కూడా మ్యూజిక్కే నిలబెట్టింది అని చెప్పుకోవచ్చు. స్క్రీన్ ప్లేకి ప్రధాన బలం మ్యూజిక్, అంత నీట్గా వెళ్ళిపోయింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నెక్స్ట్ ఏం జరుగుద్ది నెక్స్ట్ ఏం జరుగుతుంది సర్ప్రైజింగ్లో ప్రేక్షకులు ఉండిపోతారు. అండ్ సస్పెన్స్ థ్రిల్లర్స్ కానీ కొన్ని విజువల్ వండర్స్ కానీ ఏవైనా సరే సినిమాలు ఒకసారి చూస్తే చాలే అనిపిస్తుంది కదా. ఈ సినిమా ఎలాంటి సినిమా అంటే ఎన్నిసార్లు చూసినా రిపీటెడ్ రిపీటెడ్గా వంద సార్లు వేసినా చూస్తానే ఉంటారు. అంత అద్భుతమైన సినిమా అని చెప్పుకోవచ్చు. అంటే ఎక్కడా బోర్ కొట్టదు, ఎన్నిసార్లు అయినా చూడొచ్చు, చూస్తానే చూడొచ్చు.
అంటే ఇప్పుడు ఏంటంటే మహేష్ బాబు గారితోనే వస్తున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే సంక్రాంతికి తనకి కంపల్సరీ హిట్. ఈ మహేష్ బాబు గారి గుంటూరు కారంని తట్టుకొని హనుమాన్ నిల్చుంటుందా?
గుంటూరు కారం విషయం పక్కన పెట్టేస్తే ఈ సినిమా గురించి ఇంకా చాలా మాట్లాడుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఎడిటింగ్ గురించి చెప్పుకోవాలి ప్రత్యేకంగా. అసలు ఎంత నీట్గా క్రిస్ప్గా కట్ చేశాడంటే, ఇంకా చెప్పాలంటే మనకి ట్రైలర్లో ఇచ్చినటువంటి కొన్ని ఎలిమెంట్స్ కూడా సినిమాలో లేవు. ఎందుకు అంటే అవసరం లేదనుకున్నాడో ఏంటో, కొన్ని చోట్ల ఇబ్బంది పెడుతుంటే ఒక సీన్ పూర్తి కాకముందే నెక్స్ట్ సీన్ సంబంధించిన క్యారెక్టర్స్ దీని మీద ఓవర్లాప్ చేసినట్టు అనిపిస్తుంది, కానీ అది కూడా పెద్దగా ఏం అనిపించింది. ఇంకా లాజిక్స్ వెతకకుండా సినిమాని చూస్తే విజువల్ ట్రీట్ అండ్ నిర్మాణ విలువలు అయితే అసలు అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఈ నిర్మాతకి ఈ సినిమా నిజంగా చెప్పాలి అంటే ఆయన పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ నిర్మాతకి దక్కదు అంత తక్కువ బడ్జెట్లో ఇంత అద్భుతమైన సినిమా అనేది ఏ నిర్మాత వల్ల కాదు. కొంతమంది పెడతానే ఉంటారు గ్రాఫిక్ వర్క్, సీజీ వర్క్, ఇంకా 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 పోస్ట్ ప్రొడక్షన్ అయితే అసలు పోతానే ఉంటుంది. యాక్చువల్గా ఈ సినిమా ఎన్ని రోజులు వాయిదా పడింది అంటే రిలీజ్కి అడ్డంకులే తప్ప ఆ వర్క్ లేట్ అయిందా ఈ వర్క్ లేట్ అయిందా అనేది ఏమీ లేదు.
షూటింగ్ ప్రాసెస్ కూడా తొందర అయిపోయింది, ఆ సీజీ వర్క్ కూడా తొందర అయిపోయింది.
అవును.
అంటే మామూలుగా చూసుకున్నట్టయితే కొన్ని సినిమాలు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఒక డైరెక్టర్తో చేస్తున్నామంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ కంపల్సరీ ఈ డేట్స్ ఇవ్వాల్సిందే. కానీ ఇక్కడ అలాంటిది ఏం జరగలేదు. అంటే ఇక్కడ మీరు మీరు చెప్పింది చూస్తున్నట్టయితే విజువల్ ట్రీట్ ఉంది అని చెప్తున్నారు. అండ్ తక్కువ బడ్జెట్లో ఇంత మంచి సీజీ వర్క్ జరిగిందంటే చూడాలి అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుంది.
అండ్ మళ్ళీ ఇంకా డిఓపి కెమెరా పనితనం అయితే ప్రతి విజువల్స్ కళ్ళకి కట్టినట్టు అందంగా చిత్రీకరించాడు. అంటే చాలామంది కొన్ని కొన్నిసార్లు విఎఫ్ఎక్స్ ఇబ్బంది పెడుతుంది అనేది ఉంటుంది, అట్లా ఏం లేదనమాట. నిజంగా అసలు అది అది విఎఫ్ఎక్స్ కాదు, నిజంగా అక్కడ ప్రపంచం ఉంది, ఈయన దాన్ని మనకి తన కెమెరా పనితనంతో చూపించాడు అనేలాగా ఫీల్ అవుతాం, అంత బాగుంటుంది. అండ్ ఓవరాల్గా ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. రాకేష్ మాస్టర్ ఉన్నాడు దీంట్లో. యాక్చువల్లీ చెప్పాలి అంటే ఒక మంచి క్యారెక్టర్ పడింది.
రాకేష్ మాస్టర్.
అవును. అండ్ ఇంకా చెప్పాలి అంటే ఆయన ఈరోజు నిజంగా బ్రతికుంటే ఒక మంచి దశని చూసేవాడు అనిపిస్తుంది. ఎందుకంటే సి జగపతి బాబు గారు హీరోగా రిటైర్ అయిన తర్వాత క్యారెక్టర్స్ కూడా ఏమి రాని టైంలో విలన్గా అయ్యి ఇప్పుడు ఏ రేంజ్లో ఉన్నాడో మనకు తెలుసు. అంటే ఇంకో పునర్జన్మ అని చెప్పుకుంటాడు ఆయన కూడా. అట్లాగే రాకేష్ మాస్టర్ ఈవెంట్లు చేసినా, అక్కడెక్కడ చేసినా, చిన్న చిన్న యూట్యూబ్లలో షార్ట్స్ చేసినా, ఇంటర్వ్యూలు చేసినా సరే ఇందులో పడ్డ క్యారెక్టర్ ఎంత అద్భుతమైన క్యారెక్టర్ అంటే నెక్స్ట్ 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 ఈ సినిమా తర్వాత ఆయనకి బోల్డ్ అన్న ఆఫర్లు వచ్చాయి.
అరే
ఒక మంచి మనిషిని మిస్ అయ్యామనిపించింది అసలు నిజంగా ఈ సినిమా చూస్తే. సరే పోనీలే ఏ లోకంలో ఉన్నా కూడా అండ్ అట్లా జరిగిపోయింది. అండ్ చిన్న చిన్న టిక్ టాక్ స్టార్లని వాళ్ళని వీళ్ళని కూడా ఇందులో ఉపయోగించుకున్న విధానం కూడా బాగుంది. ఓవరాల్గా బాగుంది, అన్నీ బాగున్నాయి. అసలు దీంట్లో ఇది బాగలేదని చెప్పడానికి ఏదీ లేదు.
రైట్.
అండ్ మొత్తం అంతా చెప్పి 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 ఏది బాగాలేదో చెప్పనా, అంతా చెప్పి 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 అసలు ఏంటండి అని అడిగితే పార్ట్ టూలో చెప్తామన్నారు, అదే బాగాలేదు.
ఓకే, ఈ సినిమా పార్ట్ టూ కూడా ఉంది.
అసలు ఇదే ఒక యూనివర్స్, సూపర్ హీరో యూనివర్స్. ఇంకా దీని ఇంకా అధీరా వస్తాడు. ఇప్పుడు దీంట్లో ఉన్న మైకేల్ క్యారెక్టర్తో కూడా ఒక సినిమా తీయొచ్చు. విలన్ మెయిన్ ఇందులో విలన్ కాదు యాక్చువల్లీ, ఒక యాక్చువల్ అతను కూడా మంచోడే, మంచి కోసమే సూపర్ హీరోగా మారి మంచి పనులే చేశాడు.
ఓకే,
స్టార్టింగ్ అంతా మనం చూస్తాం. అక్కడక్కడ కొంచెం కసాయితనం కనపడుతుంది. ఆ కసాయితనం కూడా దానికంటూ తనకు తను ఒక రియలైజ్ అయ్యే ఒక రీజన్స్ ఉన్నాయి. బట్ మనకేంటంటే ఇంగ్లీష్లో లోకి అని ఉంటుంది మన మార్వెల్ స్టోరీస్లో, బట్ విలనా హీరోనా అర్థం కాకుండా ఉంటుంది.
అవును.
సేమ్ ఈ మైకేల్ క్యారెక్టర్ కూడా అంతే. ఫ్యూచర్లో మైకేల్ క్యారెక్టర్తో కూడా ఒక సినిమా వచ్చిన ఆశ్చర్యం లేదు. అండ్ ఇంకా సూపర్ హీరోస్ సిరీస్ కొనసాగుతూ ఉంటే ఆ కొనసాగింపులో దీనికి సీక్వెల్గా జై హనుమాన్, ఇది హనుమాన్ అది జై హనుమాన్ అనమాట సీక్వెల్, అట్లా ముగింపిచ్చాడు. And next last thirty minutes పదిహేను నిమిషాలు ఇట్లా పోతూ ఉంటే ప్రీ క్లైమాక్స్కి వస్తూ ఉంటే లాస్ట్ పది నిమిషాల గురించి మాట్లాడుకుంటే ఇప్పటి వరకు సౌత్ ఇండియా నార్త్ ఇండియా అని కాకుండా ఇండియన్ సినిమా హిస్టరీలోనే నిలిచిపోయేటువంటి క్లైమాక్స్ అని చెప్పుకోవచ్చు.
వావ్.
అందరికీ రోమాలు నిక్కపొడిచేలాగా ఉంటే ప్రతి ఒక్కరు బయటికి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై హనుమాన్ అనుకుంటే వస్తూ ఉంటాడు. ఆ వాళ్ళకి అది తెలిసిపోతుంది. కొంతమందికి అయితే నేను విన్నాను, నా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తుంటే పూనకాలు వచ్చేసాయండి. అప్పుడు ఎప్పుడో అమ్మోరు సినిమా టైంలో ఆడవాళ్ళు సిగముగే వాళ్ళు థియేటర్లోనే.
ఓ
అంతటి పూనకాలు ఇప్పుడు మళ్ళీ జై హనుమాన్ సినిమాతో వచ్చిందని.
అంటే మీరు ఇంద మీరు చెప్తున్నట్టు అంటే ఆదిపురుష్కి అలా వస్తారు అని చెప్పేసి అందరూ అనుకున్నారు, కానీ ఇక్కడ ఇలాంటి ప్రచారం కూడా ఎక్కువ కూడా మనం ప్రచారం వినలేదు హనుమాన్కి.
అండ్ ఇంకొకటి దీని గురించి మాట్లాడుకోవాలి, చాలామంది ఆదిపురుషుతో కంపేర్ చేస్తున్నారు. అసలు అవసరం లేదు, ఆ సినిమా వచ్చింది వెళ్ళిపోయింది కదా అంటే దెబ్బి పొడుపు అంటారు అనమాట. నువ్వు చూడు ఎలా తీసావో, ఈయన చూడు ఎలా తీసాడో, నీకంటే వయసులో చిన్న, మీకంటే బడ్జెట్లో చిన్న, అది చిన్న అని కంపేర్ చేయకూడదు. అది పాపం వాళ్ళ తప్పే ఉంది, ఏదో అనుకున్నారు ఏదో తీశారు అది అంతే. అంతమించి మనం ఏం అనుకోకూడదు. ఏ ఏ డైరెక్టర్కి మాత్రం హిట్లు ఫ్లాపులు లేవు, ఏ హీరోకి మాత్రం హిట్లు ఫ్లాపులు లేవు. ఇప్పుడు సాహో ఉంది, అన్ని కోట్లు గంగలో కలిపారు, మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుంది. అవన్నీ మాట్లాడుకోవద్దు, బట్ దాంతో కంపారిజన్ చేయకూడదు. దీన్ని దీనిలానే చూసి ఎంజాయ్ చేస్తే బెటర్. మళ్ళీ మళ్ళీ పాత సినిమాలన్నీ లాక్కొచ్చి అందులో ఆ లోపం ఉంది ఇందులో ఈ లోపం ఉంది అని దెబ్బి పొడుపు చేయకూడదు.
అయితే ఓవరాల్గా మీరు సినిమా చూసారు కాబట్టి రేటింగ్ ఎంత ఇస్తారు?
ఈ సినిమాకి నేను ఇచ్చబోయే rating four point five by five. ఆ పాయింట్ ఫైవ్ కూడా ఎందుకు అంటే సి అశ్లీలత, అసభ్యత, లేకపోతే రక్తపాతాలు, యానిమల్ హార్మింగ్, చిన్న పిల్లలకి చూపించకూడని అంశాలు, ఇట్లాంటివి మనం బేస్ చేసుకొని రేటింగ్లు ఇస్తూ ఉంటాం సినిమాలకి, అంతమించి ఇంకేం లేదు. సో ఇదైతే వంద రూపాయలకి వెయ్యి రూపాయల బొమ్మ అని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం చిన్న చిన్న రక్తపాతాలు, కొన్ని కొన్ని సన్నివేశాల్లో పక్షులు రాలడం, నేల రాలడం, ఇట్లాంటివి చూస్తే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అంతమించి ఇంకేం లేదు. ఓవరాల్గా సినిమా అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎంజాయ్ చేయొచ్చు.
రైట్, చూసారు కదా గైస్, హనుమాన్కి అయితే మన విజ్ఞాన్ గారు అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు. సో చూడాలి మన నేను కూడా అంటే ఈ- ఈ review విన్న తర్వాత నేను కూడా చూడాలనుకుంటున్నాను. సో మీరు కూడా థియేటర్స్కి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయండి హనుమాన్ని. Thank you so much అండి.
Thank you so much.